చంద్రబాబు నాయుడు గారు ఏ హోదాతో ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేశారు నాకైతే అర్థం కాల. అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైనా అథెంటిక్గా సర్టిఫై చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారి హయామంలో ఇంత వర్క్ జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఇంత వర్క్ జరిగింది అని ఎక్కడైనా అథెంటిక్గా ఇచ్చారా? ఈయనెవడండి రిలీజ్ చేయడానికి? రిలీజ్ చేసి నెపం తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టుతా ఉన్నారు. నేను ఇవాళ పోలవరం ప్రాజెక్టు గురించి నేను గతంలో కూడా చెప్పా, మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండి కూడా చెప్తా ఉన్నా. మీరు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లేకపోతే మీరు నిపుణులను ఎవరిని తెచ్చుకుంటారో తెచ్చుకోండి, నేను వస్తాను, ఓపెన్ డిబేట్కి వస్తాను. ఓపెన్ డిబేట్కి వచ్చి మీరు ఏం నిర్వాకాలు చేశారు, మేమేం చేశామనే దాని గురించి చర్చిద్దాం. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని కూడా పక్కన పెట్టి, వాళ్ళు ఇచ్చిన ప్రోటోకాల్స్ కూడా పక్కన పెట్టి, ఆయన ఒక నవయుగ కంపెనీకి ఒక ఒక కంపెనీకి వాళ్ళు నామినేటెడ్గా నవయుగాకి ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే నీతి ఆయోగ్ నివేదిక కూడా ఇచ్చింది రెండు వేల పదహారులో, స్టేట్ గవర్నమెంట్, అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ మాకు నేషనల్ ప్రాజెక్ట్ మాకు అప్పచెప్పండి, మేము నిర్వహిస్తాము అని చెప్పి నీతి ఆయోగ్లో రెండు వేల పదహారు రిపోర్ట్లో కూడా ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ప్రాజెక్టు వాళ్ళకి వదిలేసి ఉంటే ఈ పాటి కంప్లీట్ అయ్యేది కదా. ఈయన ప్రోటోకాల్ ఫాలో కాకుండా ఈయన వర్క్ చేసిన విధానం గురించి ఒక రెండు నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రధానంగా ఫస్ట్ నదిని డైవర్ట్ చేస్తూ ఉన్నారు. పోలవరం దగ్గర నదిని డైవర్ట్ చేసి అక్కడ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలి. కట్టి అది అప్రోచ్ ఛానల్ మీదుగా, స్పిల్వే మీదుగా, స్పిల్ ఛానల్ మీదుగా నదిని డైవర్ట్ చేయాలి. ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటండి? First approach channel, spillway, spill channel, hydraulic gates పెట్టిన తర్వాత ఆ ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టే ముందు coffer dam, upstream coffer dam నిర్మాణం చేయాలి. దాని తర్వాత డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయాలి. ఈ రెండు కాఫర్ డ్యాములకి మధ్యలో ఉన్నది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అక్కడ నిర్మాణం చేస్తారు. ఆ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కిందన ఉండేదే డయాఫ్రమ్ వాల్. ఆ డయాఫ్రమ్ వాల్ అంటే ఫౌండేషన్. కిందన రాతి నేల తగిలేదాకా అది యాభై మీటర్లు ఉండొచ్చు, వంద మీటర్లు ఉండొచ్చు, ఎంత కిందకైనా వెళ్ళి ఆ డయాఫ్రమ్ వాల్ని నిలబెట్టిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ దానిపైన నిర్మాణం చేయాలి. ఇది ప్రోటోకాల్. ఎవరిని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని అడిగినా వీళ్ళు ఎవరైనా చెప్పేదే ఇది. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పిదం ఏంటంటే, స్పిల్వే స్టార్ట్ చేశాడు, అప్రోచ్ ఛానల్ స్టార్ట్ చేశాడు, స్పిల్ ఛానల్ స్టార్ట్ చేశాడు. దీంతో పాటు హైడ్రాలిక్ గేట్స్ ఇంకా పెట్టలేదు అనుకోండి. ఇవి చేస్తూ ఇంకో పక్కన కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా సగం కాఫర్ డ్యామ్ కట్టాడు. అదే రకంగా డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ కూడా సగం కట్టారు. దీంతో పాటు డయాఫ్రమ్ వాల్ని సగం స్టార్ట్ చేశాడు. ఇవన్నీ ఒక్కసారి పెట్టుకోవడం వలన ప్రకృతి మన చేతిలో ఏమి ఉండదు. వరదలకి వచ్చినప్పుడు లాస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా, అప్పుడు వచ్చిన హయ్యెస్ట్ ఫ్లడ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్ వాటర్ వచ్చినప్పుడు ఒక కిలోమీటర్న్నర వెడల్పు నుంచి నది వెళ్ళాలండి. వీళ్ళు తీసుకొచ్చి కాఫర్ డ్యామ్ని ఒక పక్కనేమో ఎనిమిది వందల మీటర్లు ఎంతో పూడ్చారు, ఒక పక్కన నాలుగు వందల మీటర్లు ఓపెన్ పెట్టారు, ఇంకో పక్కన రెండు వందల మీటర్లు ఓపెన్ పెట్టారు. ఇంత వాటర్ వచ్చినప్పుడు ఏమవుతుంది, హై వెలాసిటీ ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ ప్రెషర్, నాకు తెలిసి లక్ష క్యూసెక్ ప్రెషర్ అవుతుంది. అంత హై వెలాసిటీ వాటర్ రావడం వలన డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది, కిందన ఉన్న డయాఫ్రమ్ వాల్ని ఎత్తుకుని వెళ్ళిపోయింది. దాంతోపాటు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద స్కవర్స్ పడినాయి, అగాధాలు అంటే గొయ్యలు గొయ్యల కింద పడిపోయినాయి. పడిపోవడం వలన ఈ పోలవరం ప్రాజెక్ట్ డిలే అయింది. ఈ తప్పిదాలు చేసింది ఏ ప్రభుత్వంలో జరిగిందండి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కాదా? మళ్ళీ నేను నిన్న ఆయన నివేదిక నివేదిక ఇచ్చిన దాంట్లో ఈయనే డెబ్బై శాతం ఎనభై శాతం కంప్లీట్ చేశాడంట, జగనన్న గారు కేవలం రెండు శాతం మూడు శాతం చేశారని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, coffer dam, up stream coffer dam ఎవరి హయామంలో కంప్లీట్ అయిందండి? జగనన్న ప్రభుత్వంలో కాదా? డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఎవరి హయామంలో కంప్లీట్ అయిందండి? జగనన్న ప్రభుత్వంలో కాదా? మొత్తం స్పిల్వే కంప్లీట్ చేసి హైడ్రాలిక్ గేట్స్ పెట్టి నీరుని నదిని డైవర్ట్ చేసి ఈ స్పిల్ ఛానల్ మీదుగా పంపించింది ఎవరి హయామంలో పంపించారండి ఈ నీరంతా కూడా? జగనన్న గారి ప్రభుత్వంలో కాదా? మరి ఇన్ని కంప్లీషన్ చేసిన ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం అయితే కేవలం జగనన్న నాలుగు శాతమే కంప్లీట్ చేశాడు, ఐదు శాతమే కంప్లీట్ చేశాడని తప్పుడు లెక్కలు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే ముందర పోలవరం ప్రాజెక్టు ఇంత అనర్థానికి దారి తీసిన కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇన్ని అబద్ధాలు చెప్తూ ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిజంగా జగనన్న వచ్చిన తర్వాత ఆ స్కవర్స్ పడిన చోట ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలో అక్కడ హైడ్రాలిక్ కంపాక్షన్ చేసి శాండ్ని కొన్ని లక్షల టన్నుల శాండ్ని తీసుకుని వచ్చి దాన్ని అంతా కూడా ఒక నున్నగా క్రికెట్ స్టేడియంలా తయారు చేశారు, గ్రౌండ్ లాగా. దానిపైన అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కడతారు. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని అనర్థాలు కూడా జరిగేదానికి అవకాశం ఉంది. ఒకటి, కాఫర్ డ్యామ్ యొక్క పీరియడ్ అది సస్టైన్ అయ్యే పీరియడ్ కేవలం మూడు సంవత్సరాలు అనుకుంటా నాకు తెలిసి. మరి కాఫర్ డ్యామ్ మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగైదు సంవత్సరాల క్రితం మొదలుపెట్టారు. మరి దాని టెన్యూర్ ఎంత ఎన్ని ఎంతకాలం ఉంటుంది, దాని స్పాన్ ఎంత ఎంతకాలం ఉంటుంది? మళ్ళీ కాఫర్ డ్యామ్ ఇప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉన్న డయాఫ్రమ్ వాల్ ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా? అంటే ఇంకొక డయాఫ్రమ్ వాల్ కట్టాలా అక్కర్లేదా అనే దానిపైన నిర్ణయం తీసుకోవాలా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామి కింద ఉన్నాడు. మరి భాగస్వామి కింద ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ని డిమాండ్ చేయాలి కదండి. డిమాండ్ చేసుకోకుండా నాలుగు సీజన్లు పడుతుంది అంటే నాలుగు సంవత్సరాల్లో కానీ నేను ఏం చెప్పలేను అనే మాట ఎట్లా మాట్లాడతారు? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఆయన ఒక స్పెషల్ ప్యాకేజ్ ఒప్పుకుని ఇరవై వేల కోట్లు పోలవరం ప్రాజెక్టుకి ఇస్తే సరిపోతుంది అని ఆయన ఒప్పుకున్న మాట నిజం కాదా? సాక్షాత్తు కేంద్ర మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు ఒక సందర్భంలో కూడా చెప్పారు. మరి జగనన్న వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడండి? జగనన్న వచ్చిన తర్వాత ఆయన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, ప్రధానమంత్రి గారితో మాట్లాడి రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ రెండు వేల పంతొమ్మిది ఇరవైకి గాను యాభై ఐదు వేల కోట్లు అవుతుంది, దాన్ని ఆమోదించండి అని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. తీసుకువెళ్ళిన తర్వాత జలశక్తి మినిస్టర్ ఆమోదించింది నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఎంతో దాన్ని ఆమోదించారు, పీపీఏ ధృవీకరించింది. మరి ఇవన్నీ కూడా ఎవరి ప్రభుత్వంలో జరిగినాయి? జగనన్న ప్రభుత్వంలో కాదా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడుతూ ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ప్రధానమైన అంశం. రెండోది, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలపైన ఏదైతే అక్కడ తాడేపల్లిలో ఒక కార్యాలయాన్ని ధ్వంసం చేశారు, కూలగొట్టారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పద్దెనిమిది కార్యాలయాలు ఎన్నాటిపైన నోటీసులు ఇచ్చి దాన్ని తొలగించే కార్యక్రమము చేస్తూ ఉన్నారు. దాని తర్వాత మేము హైకోర్టుకు వెళ్ళాము, స్టే వచ్చింది, స్టేటస్ కో వచ్చింది. అది పక్కన పెడితే ఇవాళ ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు మీరు తీసుకుని ఉన్నారు ప్రభుత్వం తరపున? మీరు వెయ్యి రూపాయలు ఎకరానికి లీజ్ తీసుకోవడం వాస్తవం కాదా? కడపలో తీసుకున్నారు, గుంటూరులో తీసుకున్నారు, అదేవిధంగా మచిలీపట్నంలో తీసుకున్నారు, శ్రీకాకుళం తీసుకున్నారు, విజయనగరం తీసుకున్నారు, విశాఖపట్నం తీసుకున్నారు. నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత పెద్ద లిస్ట్ వస్తుంది.
మరి ఇన్ని చోట్ల మీరు వెయ్యి రూపాయలకి నామమాత్రం లీజులకి తీసుకున్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా వాటి జోలికి పోయినామా? ఎప్పుడైనా వాటిని కూలగొట్టే కార్యక్రమం చేశామా? మీరు ఒక జీవో రూపేణా తీసుకుని వచ్చారు, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు, జీవో జీవో రూపేణా తీసుకుని వచ్చారు, అది లీజు రాయిపించుకున్నారు. ఇదే సిస్టమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే సిస్టమ్ జీవో రూపేణా అథెంటిక్గానే చేసామే. మరి దీనిపైన ఎందుకు మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? మీ ఏమన్నా మీ సొంత డబ్బుతో ఏమన్నా కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నామా? లేదా ప్రభుత్వ డబ్బుతో ఏమన్నా కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నామా? లేదు కదా. ఇది ఒక్కసారి ప్రజలు గమనించగలరు. నేను కావాలంటే ఈ లిస్ట్ కూడా నేను చదువుతాను. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడ వాళ్ళ పార్టీ కార్యాలయాలకి తీసుకుని ఉన్నారో ఆ లిస్ట్ కూడా నేను కావాలంటే చదువుతాను. ఇది కాకుండా మరి హైదరాబాద్ దగ్గరకు వచ్చేసరికి మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి బంజారా హిల్స్లో కేబీఆర్ పార్క్ ఎదురుగుండా ఉంది. మరి హైదరాబాద్లో మనకు నూకలు లేవు, పార్టీ ఎలాగా ఆల్మోస్ట్ తీసేశారు, అది ఎక్కడ వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుందని ఆ పార్టీ కార్యాలయాన్ని లీజుకు తీసుకున్న దాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్కి మార్చడం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇలాగ ఇన్ని కార్యక్రమాలు చేసి ఇవాళ లీజులు ఎక్కడెక్కడ తీసుకున్నారు అనే దానిపైన ఒక్కసారి నేను చిన్న వివరణ ఇస్తాను. అదే రకంగా ఇంకొక అంశం ఏంటంటే ఈయన మీడియా పైన, ఎన్టీవీ పైన, టీవీ నైన్ పైన, సాక్షి పైన వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారండి అంటే కేబుల్ ఛానల్స్ కానీ మిగతా ఛానల్స్ కానీ ఏది కూడా టెలికాస్ట్ చేయకూడదని చెప్పేసి మీడియా పైన వీళ్ళు జులుం చూపిస్తూ ఉన్నారు. నాకు ఒకటి ఆశ్చర్యం ఏంటంటే, అంటే తెలుగుదేశం పార్టీకి మీ ప్రభుత్వానికి భజన కొడతా ఉండాలా? భజన కొట్టే మీడియానే మీరు తీసుకుంటారా? సరే పోనీ సాక్షి అంటే మా ఛానల్ మా పేపర్ అనుకోండి, మరి టీవీ నైన్ ఎన్టీవీ కూడా న్యూట్రల్గా ఉన్నాయి కదా, వాటిని ఎందుకు మీరు బ్లాక్ చేసే కార్యక్రమం చేశారు? ఢిల్లీ హైకోర్టు ఎట్లాగా వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చారు, అయినప్పటికీ ఇప్పుడు దాకా కూడా ఇంకా రీఇనిషియేట్ చేయలేదే. మరి ఇది అన్నీ కూడా ప్రజలు గమనించమని కోరుతా ఉన్నప్పుడు, ఒకవేళ మీరు కేబుల్ని ఆపితే ఆపుతారు కానీ ఈ ఫోన్లు ఆపలేరు కదా, యూట్యూబ్లో వచ్చేవి ఆపలేరు కదా, అదేవిధంగా టాటా స్కై కానీ మిగతా డిష్ ఛానల్స్లో వచ్చేవి ఆపలేరు కదా. ఒక్కసారి ఇవి ఈ ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడెక్కడ తీసుకుని ఉన్నారు భూములు.
భరత్ గారు, కార్యాలయాలకి ఇచ్చిన లీజుకి ఇచ్చిన స్థలాల గురించి కాకుండా దానికి అసలు అప్రూవల్సే లేవని చెప్పేసి నోటీసులు జారీ చేస్తున్నారు. మరి అప్రూవల్ తీసుకోకపోతే అంటాం నేరం కదా?
ఆహా, అప్రూవల్స్ లేకుండా ఎందుకు ఉంటాయండి?
లేదనే కదా మరి లేదని నోటీసులు అంటించేది అధికారులు అంటిస్తున్నారు.
ఆహా, పర్మిషన్స్ లేకుండా ఎందుకుంటాయి? ఇప్పుడు స్టేట్ వైడ్ ఒక జీవో తీసుకుని వచ్చారు, క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నారు. క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఇంకా పర్మిషన్స్ లేకోకుండా ఎలా ఉంటుందండి?
అంటే స్థానిక స్థానిక కార్యాలయాల పర్మిషన్ అవసరం లేదంటారా? టోటల్గా జీవో
తీసుకోకుండా ఎందుకు ఉంటుంది?
అది లేదనే కదా నోటీసులు అంటిస్తున్నారు.
ఖచ్చితంగా మేము పర్మిషన్ పెట్ట పెట్టకుండా మేము ఎందుకు చేస్తామండి?
ఇప్పుడు ఎక్కడికక్కడ అవి అప్రూవల్స్ లేవనే నోటీసులు అంటిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు రుడా కానీ లేకపోతే సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ వాళ్ళు అంటించింది మా మా నుంచి ఎటువంటి అప్రూవల్ దానికి లేదు ఆ బిల్డింగ్ కానీ. అంటే చిన్న ఇల్లు కట్టుకున్నా అప్రూవల్ తీసుకోకపోతే దాన్ని పగలగొడతామని అంటున్నారు.
అదే ఇప్పుడు దాన్ని చట్టపరంగా ఏ రకంగా ఉందో ఆ రకంగా మేము చట్ లే లేదు చట్ట ప్రకారంగానే పోతామండి, చట్ట ప్రకారంగానే పోతాము.
అంటే వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు, దీన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, ఒకవేళ గవర్నమెంట్ మా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తే హైకోర్టు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ పైన గౌరవం ఉంది, దాని ప్రకారంగానే పోతాము. దీంట్లో ఏ రకమైన రాజీ లేదు. సరే, ఇది ఇది
చట్ట ప్రకారం లేదని చట్ట ప్రకారం లేదని కదండి మరి కమిషనర్ అక్కడ ఫేస్ చేసి.
అదే దాని గురించే అండి, దాని గురించే హైకోర్టుకు వెళ్ళాం కదా. మాకు ఏ రకంగా అయితే న్యాయపరమైన చట్టపరమైన అవకాశాలు ఉన్నాయో అన్నీ మేము అన్వేషిస్తాం, అన్నీ అన్వేషించుకునే ముందుకెళ్తాం. ఇది రెండో అంశం అయితే, మూడోది ప్రధానంగా లోకల్గా రాజమహేంద్రవరం సిటీ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ రకంగా విధ్వంసాలకి పాల్పడతా ఉన్నారో, నిజంగా రాజమండ్రిలో ఎప్పుడూ ఈ కల్చర్ లేదు, ఈ రకమైన కొట్లాట్ల కల్చర్ లేదు. ఇవన్నీ కూడా పెంచేవాళ్ళు ఎవరు? నేను డే వన్ నుంచి మొత్తుకుంటానే ఉన్నా. నేను ఐదు సంవత్సరాలు ఎంపీ కింద ఉన్నా. ఎంపీ కింద ఉన్నప్పుడు నా హయామంలో ఎప్పుడైనా రాజమండ్రిలో ఈ రకమైన గొడవలకు కానీ దీనికి కానీ పోయిన సందర్భాలు ఉన్నాయా? ఎక్కడైనా జరిగినాయా? ఎంతసేపు పొద్దున్న లెగిస్తే డెవలప్మెంట్ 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 అనే ప్రోగ్రామ్స్తోనే ముందుకు పోయేవాళ్ళం కదా. ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, మురళీమోహన్ గారు సాధించారు సాధించారు అని. సరే, ఆయన శంకుస్థాపన చేశాడు. ఎన్ని సంవత్సరాలు అయిందండి అది పని కాకుండా? నేను గతంలో కూడా చెప్పా ఎందుకు ఆగిపోయింది, దాని తర్వాత నేను ఏ రకంగా రీఇనిషియేట్ చేయించాను, ఏ రకంగా కేంద్ర మంత్రివర్యులను తీసుకుని వచ్చాను, ఆ శిలాపలకాలు వేశారు. ఓకే, బాగానే ఉంది. మరి ఇవాళ ఇండోర్ స్టేడియం, క్రికెట్ స్టేడియంకి మరి మేము స్పెషల్ గ్రాంట్ తీసుకుని వచ్చి శిలాపలకాలు వేసినాం. అవన్నీ టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. మరి ఆ శిలాపలకాలని తొలగించుకోకుండా మీరు మా శిలాపలకాలను పెట్టి మీరు వర్క్ స్టార్ట్ చేయిస్తున్నారు కదా, మరి దాని మీద మీరు రెండోసారి ఏ రకంగా శంకుస్థాపన చేయబోతా ఉన్నారని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఇందాకడ ఒక మిత్రుడు చూపిస్తూ ఉన్నాడు ఒక వీడియో, ఏదో పొద్దున్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఏదో పెట్టారంట, ఏదో స్టేక్ హోల్డర్స్ని పిలిపించి గోదావరి బండ్ డెవలప్మెంట్ శంకుస్థాపన చేస్తాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, అప్పుడున్న మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యుల చేత గోదావరి బండ్కి సంబంధించి ఇరవై ఆరు కోట్ల రూపాయలతో స్పెషల్ గ్రాంట్ నిధులతో, నా ఎంపీ ల్యాడ్స్ నిధులతో అక్కడ మేము శంకుస్థాపన చేసాం. మళ్ళీ ఈయన ఇంకొకసారి శంకుస్థాపన చేస్తాడంట. మరి అది ఎక్కడ ఎలా చేస్తాడో మరి నాకైతే తెలియట్లే. అంటే ఆ శంకుస్థాపన తీసి పడేసి ఇప్పుడు ఉన్న శంకుస్థాపనలకి ఎలా దిక్కుమొక్కు లేదనుకోండి, కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కూడా దిక్కుమొక్కు లేదు. అదే రకంగా అక్కడ దా తిలక రోడ్లో కూడా, అటు తిలక రోడ్ దగ్గర నుంచి చల్లా శంకర్రావు గారి వీధికి వెళ్ళే దారి ఉంది, అది కూడా సీసీ రోడ్ వేయించినాం. వాళ్ళందరూ అడిగితే అక్కడ ఉన్న లోకల్స్ అందరూ కూడా అడిగితే సీసీ రోడ్ వేయించాను, అది కూడా శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. మరి రెండోసారి శిలాఫలకాలను ఎట్లాగే ఇస్తారో ఒకసారి గౌరవ శాసనసభ్యులు సమాధానం చెప్పాలి. ఇది కాకుండా స్టేక్ హోల్డర్స్ని పిలుస్తారంట. మరి పిలిచే చేయండి, తప్పేం లేదు. కాకపోతే శిలాఫలకాలు రెండోసారి ఎట్లాగేస్తారు? మేము ఆల్రెడీ స్పెషల్ గ్రాంట్ రూపేనా దానికి మున్సిపల్ మినిస్టర్ గారు ఆల్రెడీ శంకుస్థాపన చేశారు. ఇవాళ రాజమండ్రిలో నేను ఒకటే చెప్తా ఉన్నా, డెవలప్మెంట్లో పోటీ పడండి, పరిపాలనలో పోటీ పడండి, అంతే తప్పితే విధ్వంసాల్లోనూ రౌడీయిజంలోనూ గూండాయిజంలో మేము పోటీ పడలేము. అది కూడా చెప్తున్నా.